Hi hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీ అందరికీ ఒక స్పెషల్ అండ్ చాలా పవర్ఫుల్ టెంపుల్ గురించి అయితే చెప్తా. ఇది రాజమండ్రిలో ఉంది. సో మేమైతే వెళ్ళాము అమావాస్య రోజున. ఇది నెలలో 3 డేస్ మాత్రమే మార్నింగ్ నుంచి నైట్ దాకా ఉంచుతారు. అది కూడా పౌర్ణమి, అమావాస్య, నవమి. సో ఈ డేస్లో నార్మల్ డేస్లో అయితే 7:30 to 11:30 దాకానే ఓపెన్ చేసి ఉంటారు. మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా 10 అయింది. సో లైన్లో నుంచి 4కి అయితే దర్శనం అయింది. కరెక్ట్గా 7.5 8 అవర్స్ దర్శనానికి టైం పట్టింది మాకు. సో అక్కడ లైన్లో నుంచి అక్కడే భోజనాలు పెడతారు, నిత్యం అన్నదానం చేస్తారంట. సో మాకైతే సాంబార్ రైస్, స్వీట్ అండ్ అప్పడం తగిలింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే ఒక పేపర్ ఇస్తారు. ఆ పేపర్ మీద మన కోరికలు రాసుకుని 101 రూపీస్ అందులో వేసి హుండీలో వేస్తే పేపర్లో కట్టి మన కోరిక పూజలు చేస్తారు కదా, అప్పుడు చదువుతారు. సో మాకైతే మేము 101 రూపీస్ కట్టి హుండీలో వేసాము. తర్వాత గుడికి లోపలికి రాగానే అనంత శేషన్ నాగుంటుంది కదా, ఆ పాము మనకి దర్శనమిస్తుంది. అక్కడ కూడా ఒక లైన్, దానికి కూడా ఒక గంట సేపు కూర్చుని అప్పుడు వెళ్ళాలి. అంటే గంటకి 10 మందికి దాకా దర్శనం జరుగుతుంది. అంత పాపులర్ గుడి, అంత బాగా చేస్తారు దర్శనం కూడా, మీరే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మన పెద్ద తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా దీపాల్లో చూస్తాం కదా, అలాగే ఇక్కడ కూడా దీపాల వెలుగులోనే కాలభైరవ స్వామిని అయితే చూడాలి. దర్శనం అయితే చాలా బాగుంది. ఆ 10 మందికి మంత్రాలు చదివించి, గోత్రనామాలు చదివించి, మన చేత హారతి ఇచ్చి మనకైతే ప్రసాదం ఇస్తారు. అండ్ 1 రూపీ కాయిన్ కూడా ఇస్తారు. ఆ కాయిన్ అయితే పసుపు క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో కట్టుకుని బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. సో కిందకి రాగానే కుబేరస్వామి దర్శనమిస్తారు. మనం నీళ్ళతో దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేవాలి. సో ఇక్కడైతే బొట్టు, అదే దేవుడి బొట్టు ఉంటుంది కదా, అండ్ బ్రాస్లెట్స్ ఉంటాయి కదా, కాశీలో అమ్ముతారు, అలాంటివన్నీ ఉన్నాయి తాళ్ళతో సహా. సో అడ్రస్ వచ్చేసి రాజమండ్రి కోట్లింగాలు ఉంటాయి కదా, అక్కడ శివలింగం కూడా ఉంటుంది కదా, అటు సైడ్ ఆర్యపేట. మనకి ఆటో వాళ్ళకి అడ్రస్ చెప్తే మనకి గుడి దగ్గరే డ్రాప్ చేస్తారు. ఒకసారి కూడా మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి.